ఎవరిది?
ముందే తిరిగేశారు మీరు, ముందే తిరిగేశారు.
కార్తీక్.
చూడండి అందరూ, హ్యాపీ బర్త్డే పారు. Thanks మనవడా. సుమిత్ర, అమ్మా నాన్న ఏరి? కార్తీక్, సారీ అత్త, మాస్టారు కంపెనీలో వర్క్ ఉందని వెళ్ళాడు, సో నేనే రావాల్సి వచ్చింది. దశరథ్, అమ్మని తీసుకురాలేకపోయావా? నేను వేరే పని మీద బయటకు వచ్చాను మామయ్య, నాకు కాల్ చేసి వెళ్ళమని చెప్పారు.
కార్తీక్.
చూడండి అందరూ, హ్యాపీ బర్త్డే పారు. Thanks మనవడా. సుమిత్ర, అమ్మా నాన్న ఏరి? కార్తీక్, సారీ అత్త, మాస్టారు కంపెనీలో వర్క్ ఉందని వెళ్ళాడు, సో నేనే రావాల్సి వచ్చింది. దశరథ్, అమ్మని తీసుకురాలేకపోయావా? నేను వేరే పని మీద బయటకు వచ్చాను మామయ్య, నాకు కాల్ చేసి వెళ్ళమని చెప్పారు. ఎవరిస్తే ఏంటి, నేను అనుకున్నది జరిగితే చాలు. జ్యోత్స్న మైండ్ వాయిస్. దీప పాయసం చేయటం, బావ బండి బర్త్డే స్పెషల్ అదిరిపోయింది.
ఆ కార్తీక్ రావాలి.
పారు బర్త్డే కదా, అందరికీ నా చేతితోనే స్వీట్ ఇవ్వాలనుకుంటున్నాను.
పారు బర్త్డే కదా, అందరికీ నా చేతితోనే స్వీట్ ఇవ్వాలనుకుంటున్నాను.
వాళ్ళిద్దరికి ఇచ్చేసి రెండు కప్పులు తీసుకోండి సురేష్ భయ్య. ఇప్పుడు మామూలు గట్టిగానే చెప్పొచ్చు డైలాగ్. తీసుకో పారు, నాకు ఇప్పుడు వద్దులే, నేను తర్వాత తింటాను.
తీసుకో పారు.
నాకు ఇప్పుడు వదిలే, నేను తర్వాత
నీ పుట్టినరోజుకి నీ కోసం చేసిన పాయసం నువ్వు తినకపోతే ఎలా?
నీ పుట్టినరోజు నీ కోసం చేసిన పాయసం నువ్వు తినకపోతే ఎలా?
శివ, చెప్పాను కదా, ముఖ్యమైన పని ఇంకొకటి ఉంది.
అంతకన్నా ముఖ్యమైన పని ఇంకోటి.
తమరి కోరికే కదా, అడుగు.
మరి కోరికే కదా, అడుగు.
నువ్వు కూడా మాట ఇచ్చావు దశరథ.
దశరథ, నువ్వు కూడా మాట ఇచ్చావు.
దశరథ్, నీ పుట్టినరోజు నాడు నువ్వు అడిగింది నేను ఎందుకు కాదంటాను పిన్ని? అడుగు.
అడుగు.
పారు, అడిగిన తర్వాత ఎవ్వరూ మాట దాటరు కదా.
అడిగిన తర్వాత ఎవరు మాట దాటరు కదా.
సుమిత్ర, దాటమత్తయ్య, ముందు అదేంటో అడగండి.
దాటమాతయ్య, ముందు అదేంటో అడగండి.
కార్తీక్ మైండ్ వాయిస్ మైండ్ వాయిస్లో ఉన్నాడు. శివ,
నేను చెప్పానంటున్నాను, మీ అందరికీ తెలుసు.
మీ అందరికీ తెలిసిన విషయమే, కార్తీక్ పుట్టినప్పుడు వాళ్ళ అమ్మ కా Cut cut.